Friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజైతే మనం ఉన్నాం. ఒకసారి ఇటంతా లుక్ వేసేసేయండి. అంతా ఎక్కడ చూసినా మీకు ఫుల్ స్టాక్ అయితే కనిపిస్తుంది కదా, కలంకారీ శారీస్ అని. అలానే మనకి వచ్చేసరికి నెంబర్ ఆఫ్ అటువైపు అంతా వెళ్తే టాప్స్ ఉంటాయి, అటు కూడా మనం కంపల్సరీగా వెళ్దాము. మీకు ఇంకా చూడండి కాటన్లో ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో, ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి ఏంటి అనేది నేను మీకు పరిచయం చేస్తాను. అలానే మనకి ఫుల్ పట్టు శారీస్ కూడా ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. అండ్ కలంకారీలో కొత్త డిజైన్ వచ్చింది. ఈ శారీ ఒకసారి చూపించరండి మాకు.
ఇది కొత్త డిజైన్ కలంకారీలో.
కలంకారీలో. ఓకే.
ఈ కలంకారీ అనేది వేరే చోట కూడా ఉంటుందండి, కానీ మనం ఏంటంటే ప్లెయిన్ క్లాత్ వచ్చేసరికి మీటర్కి 6 రూపాయలు ఎక్స్ట్రాతో మనం కొంటాం కొనేటప్పుడే.
ఓకే ఓకే
అంటే ఇది కౌంట్ ఎక్కువ ఉంటుంది, 120 కౌంట్ అంటారు కదా, మన కౌంట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఓకే అండి.
అట్లనే కలర్ ఫుల్ గ్యారెంటీ ఇస్తాము. కలర్ పోతే శారీకి బ్లౌజ్ స్టిచ్చింగ్ ఛార్జీతో సహా రిఫండ్ చేస్తాం.
ఓ సూపర్.
అంతా Full guarantee Colour అనేది.
Okay okay. ఇంకా మనం ఇటు వెళ్దామండి. ఇక్కడైతే మనకైతే అన్ని రకాల బ్లౌజ్ పీసెస్, అలానే ఇక్కడ వచ్చేసరికి జిమ్మీ చూ కలెక్షన్, అలానే మనకి all over full nighties collection కూడా ఫుల్ స్టాక్ ఉందండి. అంటే ఏంటంటే మనమైతే గుంటూరులో ఉన్నామండి, ఎంబీ ఫ్యాషన్స్లో. ఇదంతా చూస్తే మీరు ఎక్కడో అనుకోవచ్చు, ఎంబీ ఫ్యాషన్స్లో అయితే ఉన్నామన్నమాట. ఇక్కడ టాప్స్ చూడండి ఎంత ఫుల్ స్టాక్ అసలు ఉందో. ఇక నుంచి వీటి దగ్గర నుంచి మీకు ఫర్దర్గా వీడియోస్ అనేది అయితే రిలీజ్ అవుతాయి అన్నమాట. ఫుల్ స్టాక్ అంబరిల్లాస్ ఉన్నాయి, నైరాస్ ఉన్నాయి, సైడ్ కట్స్ ఉన్నాయి, అలానే మనకి 2 పీస్ ఉన్నాయి, 3 పీస్ ఉన్నాయి, కార్డ్ సెట్స్ ఉన్నాయి, అంటే రెగ్యులర్ వేర్ టాప్స్ ఉన్నాయి. ఫుల్ స్టాక్ అండి. ఎంబీ ఫ్యాషన్స్ గుంటూరు అడ్రస్ ఇంకా డెడ్ ఈజీ అనమాట, ఆవుల సంఘము. అసలు అక్కడికి వచ్చేసి మీరు కాల్ చేసేయండి, చక్కగా హౌస్కి అయితే వచ్చేయచ్చు. ఇప్పుడు మనం అంటే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి.
Hi madam.
Okay, మేము కొంచెం ఇంట్రో అయితే చెప్పాం మా వాళ్ళకి అయితే, కానీ మీరు మీ మాటల్లో అడ్రస్ అనేది చెప్పండి.
ఓకే మేడం, ఇది గుంటూరు నెహ్రూ నగర్ 7th line, ఈ రావుల సంఘం. ఇది మనకి గూగుల్ మ్యాప్ లో కొట్టుకున్న కూడా వస్తుంది. MB fashions, Guntur MB fashions అని గూగుల్ మ్యాప్ లో కూడా మనకి లొకేషన్ చూపిస్తుంది. ఇప్పుడైతే మనం చూపించుదాం కలంకారీ కాటన్. ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట, మన సొంత తయారు అనమాట. ఇది వచ్చేసరికి కలర్ ఫుల్ గ్యారెంటీ ఇస్తాము.
ఓకే.
5.5 మీటర్ పక్కా ఉంటుంది, 5.5 మీటర్ పక్కా ఉంటుంది.
డిజైన్ చాలా బాగుంది. పళ్ళు మెజర్మెంట్ 5.5 మీటర్ పక్కా ఉంటుందండి. మనకు వచ్చేసరికి హెవీ హెవీ క్వాలిటీ అనమాట.
హెవీ క్వాలిటీ, 120 కౌంట్ వస్తుంది. అంటే బ్లౌజ్ 1 మీటర్ వస్తుంది, 1 మీటర్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసరికి మనకి 1 మీటర్ వస్తుంది.
ఇంకా షింక్ అయిద్దనే భయమే లేదు, షింక్ అవ్వదు. ఎందుకంటే ఇది 7 మీటర్లు కాస్త 6.5 మీటర్, 3 టైమ్స్ షింక్ చేస్తాం మనం. ఇది శారీ వచ్చేసరికి
ఆహా, సారీ రెడీ చేసేటప్పుడే ఒక టైం కాకుండా 3 టైమ్స్ అండి.
3 టైమ్స్, అంటే ఇంకా షింక్ అవ్వకుండా ఉండటానికి, అంటే వాష్ అయిన తర్వాత కొన్ని షింక్ అవుతూ ఉంటాయి కదా, మనం
అవునవును, కాటన్ అంటే కొంచెము అది కన్ఫామ్ అంటారు. అలా అవ్వకుండా ఉండడానికి మీకు ఏంటంటే 3 టైమ్స్ వాష్ అయి వచ్చిన కలంకారీ సారీస్ అనమాట. మళ్ళీ మీకు వాటర్లో వేసిన షింక్ అయ్యే ప్రాబ్లం అనేది ఉండదు.
షింక్ అయ్యే ప్రాబ్లం ఉండదు. అలానే పాలు కరక్కాయ వేసి కలంకారీ అనేది వేరే వాళ్ళు వచ్చేసరికి 1 డే ఉంచుతారు, మనం 3 డేస్ ఉంచుతాం.
ఓకే ఓకే, పాలు కరకాయ.
అప్పుడు వచ్చేసరికి మళ్ళీ దానికి కొంచెం ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది మనకి. అంటే ఒక్కొక్క రోజు తిప్పినందుకు పాలు కరక్కాయసి దానిలో తిప్పుతూ ఉంటారు, దాన్ని తిప్పినందుకు ఒకసారికి వచ్చి 20 రూపాయలు అట్లా అనమాట. అది అంటే మేము 3 డేస్ ఎందుకు ఉంచుతామంటే కలర్ పోకూడదని.
బ్లౌజా?
అసలు నైస్ డిజైన్ అండి, చాలా బాగుంది.
ప్రతి ఒక్కరు కూడా మన సొంత తయారీ.
ఇప్పుడు ఈ డిజైన్ చూపిస్తే దీనిలో కలర్స్ ఉంటాయండి?
ఉంటాయి, ప్రతి దానిలో కలర్స్ ఉంటాయి.
ఆహా, ఇప్పుడు మీరు డిజైన్ ఒకటి చూపిస్తున్నారు అంతేనా?
ఇంకోటి ఇందులో మనం డిజైన్కి ఒకటి చూపిస్తున్నాను.
నాకు 2 డిజైన్స్ షేర్ చేస్తారు, వాటిలో మీకు కలర్స్ అవైలబిలిటీలో ఉంటాయండి.
మొత్తం 75 డిజైన్స్ ఉంటాయి.
75 డిజైన్సా బాబోయ్.
అయితే ఇందులో మనం సెట్ వేస్ తీసుకోవాలని ఏం లేదు, మనకి నచ్చిన కలర్ తీసుకోవచ్చు.
Okay okay.
Wholesale లోనే మనకి నచ్చిన కలర్ తీసుకోవచ్చు. అయితే ఇది రేట్లు అనేది మాత్రం చెప్పట్లేదండి, ఎందుకంటే హోల్సేలర్స్ కి కొంచెం ఇబ్బంది అయిపోతుంది రేట్లు రివీల్ చేసుకుంటే. అంటే వాళ్ళు అమ్ముకోవాలంటే ఇప్పుడు నేను చెప్పేశాను అనుకోండి, మళ్ళీ వాళ్ళు అమ్ముకోవాలంటే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అంటే ఈ వీడియో హోల్సేల్ వాళ్ళు చూడొచ్చు, వాళ్ళ ఇంటి పక్కనే రిటైల్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా చూడొచ్చు. రేట్ తెలిసిపోయింది అనుకోండి, వాళ్ళు 50 రూపాయలు లాభం తీసుకుని 100 రూపాయలు లాభం తీసుకుని, కానీ ఖచ్చితంగా ఏమంటారండి, అమ్మో ఇంత లాభం తీసుకుంటున్నారని మాత్రం అంటారు. అసలు ఈ పళ్ళులు చూడండి, కలంకారీ అంటేనే మన కళలు అనమాట. అంటే మన కళలు అంటే చెట్లు, అట్లానే పక్షులు, అట్లానే మన తోలుబొమ్మల ఆటలు కానీ ఇవన్నీ ఉంటాయి కదా, ఏనుగు అంబారి ఇవన్నీ కూడా కళలు. కలంకారీ అంటేనే మన కళలు, మన సాంప్రదాయం కనపడేదాన్ని కళలు, కలంకారీ అంటారు.
ఓకే,
ప్రతి ఒక్కడు కూడా ఇది చూడండి, అసలు పళ్ళు చూడండి. ఇప్పుడు మనం శారీ కొనేటప్పుడు ఓన్లీ శారీ డిజైనే కాదు, బోర్డరు, పళ్ళు, అట్లానే బ్లౌజ్ కూడా.
వెరీ నైస్ అండి.
ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఇవన్నీ కాన్సెప్ట్ ఇవి చూస్తేనే మనకి శారీ లుక్ వస్తుంది.
అవును, అంటే మనలో ఉండే టాలెంట్తో రెడీ చేసినటువంటి సారీస్ అనమాట. కలంకారీ మీనింగ్ అనేది అసలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే మాత్రం బెస్ట్ కలెక్షన్ అయితే ఈరోజు మీరు ఎంబీ ఫ్యాషన్స్ నుంచి.
ఇది ఇప్పుడు కాటనే కదా అని మీరు అనుకుంటున్నారేమో, కాటన్ అనేది సమ్మర్ లోనే కదా, కలంకారీ అనేది మనకి వింటర్ లో కూడా పనికి వస్తుంది, అట్లానే వర్షాకాలంలో కూడా పనికి వస్తుంది. అంటే కొంచెం మనం కౌంట్ ఎక్కువ కదా, ఎప్పుడైనా సరే మనం వాడేసేయచ్చు. చాలా సూపర్ గా ఉంటుంది, లాభం అయితే మాత్రం సూపర్ గా వస్తుంది. ఇంకోటి నేనేం చెప్తున్నాను, ఒకటి లాభమే చెప్పకూడదు, ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే ఇది మన సాంప్రదాయం అనమాట. మనది, మనం మన ఆంధ్రప్రదేశ్ లో మనం తయారు చేసిన శారీస్. ఇప్పుడు మంగళగిరి పట్టు ఉంది, అట్లానే ఇది కలంకారీ అనేది మనది, మన సొంతది. ఇప్పుడు ఈ శారీ కట్టుకుంటే మనం అమెరికాలో ఉన్నా కూడా వీళ్ళు సౌత్ ఇండియన్స్ అని మాత్రం ఖచ్చితంగా అందులో ఆంధ్రులు అని మాత్రం చెప్పుకుంటారు. ఈ శారీ కట్టుకుంటే మాత్రం అమెరికాలో ఉన్నా అట్లానే మనం ఏ దేశంలో ఉన్నా సరే ఖచ్చితంగా ఈ శారీ కట్టుకుంటే అంటే దీనికి అంత ఉందన్నమాట.
మన వావ్, నైస్.
ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్
ఒకటి ఇండియన్స్ అని చెప్తారు, ఇంకొకటి మన ఆంధ్ర వాళ్ళని కూడా స్పెషల్గా చెప్తారనమాట.
స్పెషల్ గా చెప్తారు, అది మనకు గౌరవం కూడా.
వావ్, అవునవును.
ఇంకెంత హుందాతనం ఈ శారీ కట్టుకోగానే మనకు ఎంత గౌరవం వస్తుంది.
అవునవును.
ప్రతి శారీ కూడా అంటే డిజైన్స్ మేము ఒక 2000 డిజైన్స్ లో 70 డిజైన్స్ సెలెక్షన్ చేసుకుంటామండి. అంటే బాగుండాలని, ప్రతి ఒక్కడు కూడా బాగుండాలని. ఇది కస్టమర్స్కి అయితే మాత్రం అంటే ఇప్పుడు 2000 రూపాయల శారీ కూడా మనకి కాటన్ అనేది కలర్ గ్యారెంటీగా పోతుంది. ఇది కలర్ పోదు, ఎందుకంటే మనం ఏదో అంటారు కదా, గుండెల మీద చేసుకుని ఉండొచ్చు, అలా ఉంటుంది అనమాట. అమ్మిన తర్వాత కలర్ పోతుందో షింక్ అవుతుందో ఇలాంటి ఇబ్బంది ఏమీ ఉండదు మన దగ్గర.
అంటే అలా అలా నింపాదిగా మనము కొనుక్కోవచ్చు, నో డౌట్ అనమాట.
చాలా అంటే చాలా చాలా బాగుంటుంది.
ఓకే,
క్వాలిటీ ఫుల్ గ్యారెంటీ ఇచ్చుకోవచ్చు, కలర్ అనేది ఇచ్చుకోవచ్చు, అట్లానే షింక్ అవ్వదు.
నైస్ డిజైన్.
5.5 మీటర్ పక్కా ఉంటుంది. అట్లానే 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది.
ఒకసారి బ్లౌజ్ వైపు తిప్పుదామండి మనము.
Blouse
Blouse okay, nice.
ప్రతి ఒక్కటి కూడా మనకి అంటే మీకు నచ్చేలానే ఉంటాయి డిజైన్స్ కూడా, మీరు మెచ్చేలానే ఉంటాయి. మీ దగ్గర ఒక్క పీస్ కూడా ఆగిద్దని గ్యారంటీ ఇస్తాం అనమాట. ఒక్క పీస్ కూడా ఆగదు, ఎందుకంటే డిజైన్స్ అలా చేస్తాం.
ఆగదు. మీరు హ్యాపీగా వెంటనే అమ్మేసుకుంటారు. ఖచ్చితమైన భరోసా అయితే మేము ఇస్తామన్నమాట. ఎందుకంటే డిజైన్స్ అలా ఉంటాయి, కలెక్షన్ అలా ఉంటుంది, కలర్ కాంబినేషన్స్ అలా ఉంటాయి అన్నమాట.
మీరు ఆగిపోతే కస్టమర్ ఒకసారి కొని ఆగిపోతే మేము ఆగిపోయినట్టే.
అవునవును.
అందుకని మేమేంటంటే చాలా మంచిగా ఉండేవే, అంటే బాగా సెలక్షన్ గా తయారు చేస్తాం. 2000 డిజైన్స్ లో మనం 70 డిజైన్స్ సెలక్షన్ చేసామంటే అసలు ఎంత అంటే బాగా కష్టం, బాగా సేల్ అయ్యేలాగా
అవును, అంటే ఆ డిజైన్స్ ఎంత సెలెక్టివ్ పీసెస్ తీసుకొచ్చామనేది మీరైతే ఒకసారి గమనించండి.
సెలక్షన్ గా డిజైన్స్ మనం సొంత ఓన్ గా తయారు చేయించినవి ఇవి. మనది ఇప్పుడు ఇవి ఎన్ని వేల పీసులు కావాలంటే, మొన్న సమ్మర్ లో అయితే మీరు చెప్తే నమ్మరు, ఒక రోజు 2000 పీసులు అమ్మిన రోజులు ఉన్నాయి, ఒక రోజు 6000 పీసులు అమ్మిన హైయెస్ట్ అదే అనమాట. ఒకే రోజు 6000 పీసులు అమ్మాం మేము.
ఓ.
అంటే ఒక్కొక్కళ్ళు 500 పీసులు 400 పీసులు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. మనది ఇక్కడ ఓన్లీ ఆంధ్ర తెలంగాణనే కాదు, కేరళ వెళ్తుంది, కర్ణాటక వెళ్తుంది, తమిళనాడు వెళ్తుంది, ఛత్తీస్గఢ్ రాయ్పూర్ వెళ్తుంది, అట్లానే ఒడిశాలో వెళ్తున్నాయి.
ఓకే.
ఒడిశాలో చాలా మంది ఉన్నారు మన కస్టమర్స్.
ఎంబీ ఫ్యాషన్స్ గుంటూరు అండి. అండ్ మనకి వచ్చరికి అంటే నెహ్రూ నగర్ 7th line, ఆ నియర్ ఆవుల సంఘం దగ్గర వీరి హౌస్ అయితే ఉంటుంది.
నీ రావుల సంఘం ల్యాండ్ మార్క్ వచ్చే సంఘం.
హౌస్లో కలెక్షన్ అనమాట.
మీరు అంటే హౌస్ ని షాప్ చేసేసాం, మళ్ళీ పైన హౌస్ నే షాప్ చేసేసాం.
రియల్లీ నైస్. కంప్లీట్గా షాప్ చేసేసాము.
అంటే ఇదే రెంట్ తీసుకోవాలంటే ₹1,00,000 ఉంటుంది బయట షాప్ గా తీసుకోవాలంటే. ఆ లాభం కస్టమర్స్ పైన వేయాలి మేము.
ఇంత స్టాక్ మెయింటైన్ చేయాలంటే.
ఇదన్నీ లేకుండా మనం కొంచెం ఇక్కడ ఉంటున్నాం నియర్ గా. ఎక్కడి నుంచి అయినా దూరం నుంచి వచ్చేవాళ్ళు ఇక్కడ బస్ స్టాండ్కి అయితే బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి అయితే రైల్వే స్టేషన్కి వచ్చి ఫోన్ చేస్తే, లేదా అక్కడ బయలుదేరినప్పుడు ఫోన్ చేసినా మన కారు అక్కడికి వస్తుంది, మిమ్మల్ని ఇక్కడికి తీసుకుంటుంది, పికప్ చేసుకుంటుంది.
ఓకే. ఓకే.
అట్లానే దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఇక్కడ రెడీ అవడానికి ఉంది, రూమ్ ఉంది చక్కగా ఫ్రెష్ అవటానికి, అట్లానే భోజనాలకి అన్నిటికీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. మిమ్మల్ని తీసుకొస్తాం, సెలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ చక్కగా స్టాక్ తీసుకెళ్తానంటే బై హ్యాండ్ మీతో పాటే ప్యాక్ చేసి పంపిస్తాం.
సొంత వాళ్ళ రిలేటివ్స్ ఇంటికి వచ్చి కొనుక్కున్నట్టుగా మీరు అంటే వాళ్ళకి కొంచెం మోరల్ సపోర్ట్గా ఉంటారనమాట.
ఖచ్చితంగా కస్టమర్స్ లేకపోతే మేము లేము కదండి.
అదే అదే.
ఈ రోజు ఇది చూడండి, అసలు పళ్ళు ఎంత బాగుంటాయి. ప్రతి ఒక్కడు కూడా పళ్ళు అనేది హైలైట్ చేస్తామండి. పళ్ళు బోర్డర్, ఆ బోర్డర్ చూడండి ఒకసారి ఎంత బాగుందో బోర్డర్ కూడా, కలర్ కూడా ఫుల్ గ్యారెంటీ ఇచ్చుకోవచ్చు
నైస్, చాలా బాగుంది. Very very nice collection.
మనం. Customers లేనిదే మనం లేం కదా. ఇప్పుడు కస్టమర్స్ కి ఇబ్బంది లేకుండా అసలు మరీ అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఒకసారి మేము అయిపోయింది దులిపేసుకున్నాం ఇలా కూడా ఉన్నారు ఆన్లైన్ లో చేసేవాళ్ళు. అంటే మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. మనం అయితే మాత్రం కస్టమర్స్ ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనం డౌన్ అయిపోయినట్టే బిజినెస్ లో. మేమైతే డౌన్ అవ్వకూడదని కస్టమర్స్కి ఇచ్చినంత ప్రిఫరెన్స్ గట్టిగా ఇంట్లో వాళ్ళకు కూడా ఇవ్వండి, అంత ప్రిఫరెన్స్ ఇంట్లో వాళ్ళకు కూడా ఇవ్వం.
Nice.
కస్టమర్సే మాకు దేవుళ్ళు. చూడండి ఎంత బాగుంది.
ఎంత బాగుంది డిజైను.
ఇది తోలు బొమ్మల ఆటలు ఇలా అంటారు కదా అవి.
రాధాకృష్ణ విత్ మనకు వచ్చరికి డాన్సింగ్ డాల్.
చూడండి అసలు ఎంత బాగుంది ఈ designs.
Really really nice, really nice.
ఇది మనం వెళ్ళేటప్పుడు బయట వెళ్ళేటప్పుడు గోడల పైన ఆర్ట్ వేసి కనపడతా ఉంటాయి కదా పెద్ద పెద్ద సిటీస్ లో, అట్లా ఉంటాయి.
అవును.
ఇది ఆర్ట్ వేసినట్టు ఉంటుంది కానీ ఒక శారీ పైన డిజైన్ లాగా ఉండదు.
అందులో ఇప్పుడు అది చూసారు కదా, అందులో ఇట్లా కలర్స్ వస్తాయని వర్క్ ఐడియా కోసం ఒకటి చూపిస్తున్నాను.
అవును, కలర్స్. సో మనకేంటంటే ఇప్పుడు మనం చూసిన ప్రతి డిజైన్ మీకు కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ మీకు 70 డిజైన్లు అయితే ఇక్కడ వీరు చూపిస్తున్నారు మనకైతే.
75 డిజైన్స్ అయితే ఉన్నాయి మన దగ్గర.
75.
ఇంతకు మించి ఇంకా మోడల్స్ వస్తూనే ఉంటాయి, ఎప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయి, ఎందుకంటే మనం చేయించే కదా. ఇది ఒకటి చూడండి, ఇది కూడా పళ్ళు కలర్ కాంబినేషన్ చూడండి సార్ ఎంత బాగుందో,
చూడండి ఎంత బాగుందో. క్రీము, గ్రీన్ అండ్ లావెండర్ అనమాట.
ఎంత బాగుందో అసలు colour combination.
Beautiful colour combination, very very nice.
ఇది మళ్ళా Colour full guarantee ఇచ్చుకోవచ్చు. ఇది గుంటూరు
అది చెప్పారు కదా మీరు, పాలు కరక్కాయతో
పాలు కరక్కాయతో 3 డేస్ ఉంచుతాం. వేరే వాళ్ళు కూడా ఉంచుతారు కానీ 1 డే, మంది వచ్చేసరికి 3 డేస్ ఉంచుతాం.
3 డేస్ ఉంచుతాం.
ఎందుకంటే అది కలర్ పోకుండా ఉండటం కోసం అనమాట. కలర్ పోదు, ఇంకా పాలు కరక్కాయ వేసేది ఎందుకంటే కలర్ పోదు.
కలర్ పోదు.
అట్లానే 3 డేస్ మనకి వాటర్ ఫ్లో అనేది కూడా ఎక్కువ ఉన్నప్పుడే అక్కడికే తీసుకెళ్తాం. ఇప్పుడు ఈ శారీ తయారైన తర్వాత ప్రింట్ అయిపోతుంది కదా, అయిన తర్వాత దీన్ని వాటర్ ఫ్లో ఉన్న చోట తీసుకెళ్లి దీన్ని ఆపోజిట్లో వాష్ చేస్తూ ఉండాలి. లేదనుకోండి ఈ కలర్ ఇక్కడ, ఈ కలర్ ఇక్కడ మనం ఉతికిన తర్వాత అంటుకునేది. ఇది కూడా అంటే కలర్ ఎక్కువగా అంటుంది కదా, ఆ కలర్ పోవడానికి, ఓవర్గా ఉన్న కలర్ పోవడానికి వాటర్ ఫ్లో ఎట్లా అంటే బాగా మనం ఆ నీళ్ళలో కొట్టుకుపోతున్నట్టుగా ఉండాలన్నమాట. అలా అంత ఫ్లోలో పెడతాం, లాంగ్ వెళ్ళి పెడతాం.
ఫ్లోటింగ్ అనేది ఎక్కువ ఉండాలి. అలా రెడీ.
అది కూడా వాటర్ ఫ్లో ఎక్కడ ఉంటే అక్కడ.
ఓకే ఓకే. అమ్మో, ఒక కలంకారీ సారీ రెడీ అవ్వాలంటే ఇంత టఫ్ జాబ్ ఉంటుందా బ్యాక్ సైడ్?
ఇంతకుముందు 850 రూపాయలు ఇచ్చాం. వర్షం వచ్చినా ఇబ్బంది, శారీ ఆరదు, ఎండబెట్టాలి. ఎండ వస్తే కూలి వాళ్ళు రావట్లేదు. బాబోయ్ నువ్వు పని, ఇంతకుముందు 850, ఇప్పుడు 1250 కూలి అయినా కానీ రావట్లేదు.
ఓకే ఓకే.
బాబోయ్ నువ్వు ఇచ్చే 1250 తర్వాత మేము బతికుండాలిగా అంటున్నారు. అంత కష్టంతో తయారు చేసే శారీ అనమాట. ఎంత లాంగ్ వెళ్తామో తెలుసా ఈ శారీ అంటే వాటర్ ఫ్లో ఉండటం కోసం. మొన్న సమ్మర్లో అయితే అసలు వాటర్ లేదు కదా, 350 కిలోమీటర్లు వెళ్ళాం లారీ వేసుకొని తీసుకొని సరుకు, మళ్ళీ అక్కడ వాష్ చేసుకుని ఎండబెట్టి మళ్ళీ తీసుకురావడం కోసం.
Really nice. అబ్బా. ఓ.
అంటే తెల్లవారుజామున వెళ్ళి మళ్ళా వచ్చి ఇంత కష్టం ఉంటుంది.
అంటే యాజ్ లైక్ ఒక చిన్న బేబీని చూసినంత స్మూత్ గా చూసుకోవాలేమో, అంత డెలికేట్ గా.
ఒక్క శారీ తయారు చేయటంలో ఇంత కష్టం ఉంటుంది. అది మన ప్రోడక్ట్. ఇప్పుడు మీకు వేరే ప్రోడక్ట్ ఉంటుంది, ఇది బాంబే కానీ అట్లానే హైదరాబాద్ కాటన్స్ కానీ కాటన్స్ ఉంటాయి కదా, దానికి అంత కష్టం ఉండదు. మిషన్లో నుంచి వస్తే ఇట్లా అంతే. కానీ దానికి దీనికి ఎంత తేడా ఉంటుందంటే, అంటే ఒరిజినల్ బేబీకి టెస్ట్ ట్యూబ్ బేబీకి ఇంత వేరియేషన్ ఉంటుంది అనమాట.
అంతే అంతే. Okay, nice.
ప్రతి శారీ కూడా ప్రతి డిజైన్ కూడా అసలు ఆ స్టాక్ అనేది మాత్రం ఎంత కావాలంటే అంత ఉంటుంది మేడం.
Full stock ఉందండి, ఫుల్ స్టాక్.
మనం చేంజ్ చేయటమే కదా, చాలా బాగుంటుంది. ఇది గుంటూరు నెహ్రూ నగర్ 7th line, ఈ రావుల సంఘం ఎంబీ ఫ్యాషన్స్ అండి.
బర్డ్స్.
స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లు కూడా రిటైల్ నెంబర్ అయితే 70, రిటైల్ గా కావాలనుకుంటే 7013876453. అట్లా హోల్సేలర్స్ కి మాత్రం 6303606969 అనే నెంబర్కి మీరు చక్కగా హోల్సేలర్స్ వీడియో కాల్ చేసుకుని సెలెక్షన్ చేసుకోవచ్చు. అట్లానే రిటైలర్స్ అయినా వాట్సాప్ వీడియో కాల్ చేసుకుని చక్కగా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇసుక అనేది ఉండదు, ఇసుక అనేది మేము అంటే చిరాకు పట్టడం అనేది ఉండదు. వస్తా వస్తా మేము ఇంట్లో పెట్టేసి వస్తాం షర్ట్ జేబులో. ఇక్కడికి వచ్చిన తర్వాత గంట సేపు అయినా సరే చక్కగా మీరు తీసుకున్నది 10 చీరలే కదా, గంట సేపు చూపించారనే మాట మాత్రం మా దగ్గర ఉండదు.
ఓకే. సో కస్టమర్స్తో విసుగు అనేది లేకుండా బ్యాక్ పాకెట్లో పెట్టేసుకొని వచ్చేస్తారనమాట.
మా కస్టమర్సే దేవుళ్ళు, ఆ తర్వాతే మాకు ఎవరైనా అంతే. మాకు కస్టమర్సే దేవుళ్ళు, ఆ తర్వాత ఏదైనా.
ఓకే.
ఎప్పుడైనా ప్యాకింగ్ లో 1-2 రోజులు మాత్రం లేట్ అయింది. లేట్ అయిన దానికి కింద కస్టమర్స్ కూడా కామెంట్స్ పెట్టారు, దయచేసి గమనించగలరు. బాగా ఫుల్ గా సేల్ ఫుల్ గా ఉన్నప్పుడు ఇప్పుడు 11ంటికి చేసి ఇప్పుడు ప్యాక్ చేయండి అంటే ప్యాక్ చేయలేం కదా. నైట్ ఈవినింగ్ 11ంటికి మీకు తెలుసా, మొన్న సమ్మర్ లో అయితే మాకు 3:30కి 3ంటికి తెల్లవారుజామున ఫోన్లు సెలక్షన్ కోసం వీడియో కాల్ అంటే సరుకు దొరకలేదు కదా, అప్పుడు తయారు చేయడం కష్టం కదా. అట్లా వచ్చారు మాకు కస్టమర్స్ 3:30కి 3ంటికి. ఆ టైంలో అప్పుడప్పుడు ప్యాకింగ్ చేయాలంటే కుదరదు కదా. దయచేసి గమనించగలరు, ఒక్క రోజు లేట్ అవ్వచ్చు, ఒక్క రోజే, రెండో రోజు అని మాత్రం చెప్పను.
కొంచెం వర్క్ స్ట్రెస్లో.
ఈ రోజు ప్యాకింగ్ రేపు అవ్వచ్చు, దాని గురించి మాత్రం మీరు టెన్షన్ పడవచ్చు. ఇది నమ్మకానికి అమ్మ వంటిది. ఖచ్చితంగా ఎంబీ ఫ్యాషన్స్ మీరు ఎంత నమ్మకంతో మాకు ఫోన్ చేసి ఎక్కడో ఉండి 2 లక్షలు 3 లక్షలు కూడా బిల్లులు ఉంటాయి మేడం. వాళ్ళు ఓన్లీ వీడియో కాల్లో 2 లక్షలు 3 లక్షలు కూడా ఎక్కడో ఉండి డబ్బులు ఎటువంటి పక్కన ఉన్న వాళ్ళకి ఈ రోజు 100 రూపాయలు ఇవ్వాలంటేనే 100 రకాలుగా ఆలోచిస్తున్నారు.
ఓకే. అవునవునవును.
ఎక్కడో ఉండి డబ్బులు వేయటం అంతకన్నా దేవుళ్ళు మాకు కస్టమర్స్ కాకపోతే ఇంకెవరు మేడం, వాళ్ళే మాకు దేవుళ్ళు.
అవునవును.
మీ నమ్మకాన్ని మేము అంతే ఎంతో ఇంకా అంతకన్నా అంతకన్నా విలువగా మేము కాపాడుకుంటామని మాత్రం ఇది గ్యారంటీగా చెప్తున్నాం. మీ నమ్మకాన్ని ఇది చూడండి ఎంత బాగుంది అసలు ప్రింట్ డిజైన్.
సో ఎంత బాగుంది ఈ కాంబినేషన్స్కి చాలా చాలా ఎదురు చూస్తూ ఉంటారు.
చాలా మంది కస్టమర్స్
క్రీమ్ మీద బ్లాక్ కాంబినేషన్ అంటే అసలు అది మామూలు కాదు అసలు.
మళ్ళా బ్లాక్ కి రెడ్ కాంబినేషన్ ఉంటుంది, రెడ్ బ్లాక్ అదే చీకు కలర్ ఆ కాంబినేషన్ కూడా ఉంటుంది.
చీకు కలరు
అది ఇంకా ఎంత బాగుంటుంది చూడండి అసలు ఎంత బాగుందో.
వెరీ నైస్ అసలు. బార్డర్ మీద ఈ పీకాక్స్ మధ్య మధ్యలో వెరీ హైలైటెడ్ అనమాట, వెరీ వెరీ హైలైటెడ్ అనమాట. Really nice blouse, super design, super duper designs.
blouse అయితే ఇది బ్లౌజ్ ప్రతి ఒక్కటి కూడా మీకు Customers కొంటే మళ్ళీ ఎప్పుడు మేము అసలు వాళ్ళ కోసం ఎదురు చూడం, మా కోసం వాళ్ళు ఎదురు చూస్తారు. మళ్ళీ స్టాక్ కొత్త డిజైన్లు ఎప్పుడు వచ్చినాయి, స్టాక్ ఎప్పుడు వచ్చిందని. మొన్న కొంతమందికి అందిలేకపోయాం, చెప్పాను కదా ఒక్కరోజు 6000 చీరలు హైలైట్ అనమాట. అది మేము షాప్ పెట్టిన తర్వాత ఈ శారీస్ తయారు చేయించిన తప్పటి నుంచి కూడా అదే మాకు హైలైట్. వన్ డేలో ఇది నిజమైన నిజం, నేను చెప్పేది అబద్ధం అయితే కాదు.
Okay.
6000 పీసులు ఒక్క రోజు అయితే మాత్రం అమ్మాం.
Wow, super.
2000 1500 అంటే రెగ్యులర్గా అమ్ముతూనే ఉన్నాం మొన్న సమ్మర్ అంతా కూడా. ఇది నేను చెప్తున్నాను, ఇది కాటనే అని చెప్పి మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను అండి, కాటనే కదా సమ్మర్కే పనికొచ్చిద్ది అనుకోవద్దు. ఇది వింటర్లో బాగుంటుంది, అట్లనే వర్షాకాలంలో ఎప్పుడు కూడా బాగుంటుంది. ఓన్లీ సమ్మర్ అనే కాదు, ఎప్పుడు కట్టుకోవడానికి.
పైగా ఈ కలంకారీ డిజైన్స్కి చాలా డిమాండ్ ఉంటుంది. ఎందుకనో చాలా మంది కస్టమర్స్ లైక్ ఇప్పుడు మరి మీరు చెప్పినట్టుగా అన్ని జాగ్రత్తలతో రెడీ చేయటము, అండ్ లేదంటే చీర వెనక ఇంత హార్డ్ వర్క్ ఉండడము, లేకపోతే అంటే ఆ తయారు చేసే వాళ్ళ అంటే పనితనం అంతా పెట్టి తయారు చేయడము.
ఆ క్వాలిటీ కూడా కాటన్ అనేది ఆ క్వాలిటీ కూడా అంతే ఉంటుంది మేడం. కాటన్ మనం 2000 రూపాయల శారీ మీకు మిల్లు మీద వచ్చింది తీసుకోండి. అట్లానే మన హ్యాండ్ మేడ్ చూడండి, ఈ శారీ 2000 రూపాయలదైనా కూడా అసలు ఇంత క్వాలిటీ రాదు. అది ఖచ్చితంగా 2000 అయినా కూడా కొంచెమైనా కవర్ నీళ్లు పోతుంది, అంటే కలర్ పోతుంది, కొంచెమైనా షింక్ అవుతుంది.
ఓకే.
కానీ ఇది షింక్ అయ్యే ప్రసక్తే ఉండదు. చెప్పాను కదా, షింక్ అయినా కలర్ పోయినా బ్లౌజ్ స్టిచ్చింగ్ ఛార్జీతో సహా మీకు రిఫండ్ చేస్తామని మాత్రం ఇది గ్యారంటీ చెప్తున్నాం.
వావ్.
అసలు ఎంతో అంటే ఇప్పుడు ఒక శారీ అమ్మేసి అమ్మ అది కలర్ పోయిద్దేమో, షింక్ అయిద్దేమో, చినిగిపోయిద్దేమో, ముడతొచ్చిద్దేమో, ఇలా అని టెన్షన్ పడే శారీస్ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అంటే మేము కూడా అమ్మలేదని చెప్పట్లేదు. ఇలాంటి అంటే మన దగ్గర వేరే ఐటమ్స్ కూడా ఉంటాయి, మన ఓనే కాకుండా వేరే ఐటమ్స్ కూడా ఉంటాయి.
హ్మ్. ఓకే.
అయితే రేట్ అనేది మాత్రం చెప్పట్లేదు మేడం, ఎందుకంటే కస్టమర్స్కి కొంచెం చెప్తాను కదా.
హ్మ్. హ్మ్.
ఇదే వీడియో మీరు హోల్సేలర్ మేడం, మీరు చూస్తారు, మీరు తీసుకెళ్ళి అమ్మాలి.
హ్మ్. హ్మ్.
అట్లనే మీ ఇంటి పక్కన వాళ్ళు రిటైల్ వాళ్ళు చూస్తారు ఈ వీడియో.
హ్మ్.
అప్పుడు మీరు ఎలా, ఓకేనా?
ఓకే. హ్మ్. హ్మ్.
రేట్ అనేది రివీల్ చేయట్లేదు. చక్కగా స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లో కూడా మీరు రిటైలర్స్ అయితే
మాకొకటి హామీ ఇస్తే చాలు. బయట పోలిస్తే మన దగ్గర చాలా తక్కువ ఉంటుందా? అదొక్కటి చెప్పండి మాకు.
సగానికి సగం తేడా ఉంటుంది.
అంత తక్కువ ఉంటుందంటారు.
ఆఫర్ సగానికి సగం, హాఫ్ హాఫ్ ఉంటుంది తేడా.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. Thank you so much అండి.
నేను ఇక్కడ ఈ గుంటూరులో ఇచ్చిన ఇక్కడ లోకల్ వాళ్ళకి కూడా ఇచ్చాను నేను స్టాక్.
హ్మ్.
మళ్ళీ నేను చెప్తున్నాను హోల్సేల్ వాళ్ళకి కూడా ఇచ్చాను మేడం, రిటైల్ కాదు.
హ్మ్.
వాళ్ళు మళ్ళీ వెళ్ళి హోల్సేల్గా అమ్ముకోవాలి.
ఓహ్!
అంటే మనం మ్యానుఫ్యాక్చర్ కాబట్టి మన దగ్గర అలా తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
ఫుల్ గ్యారెంటీ ఇచ్చుకోవచ్చు. కలరు అలానే చెప్పాం, వాళ్ళు కూడా ఫుల్గా అమ్మారు.
హ్మ్.
ప్రతి శారీ కూడా ఎంత బాగుంది. ఇది బోర్డర్లో చూడండి ఒకసారి, బోర్డర్ చూడండి దీంట్లో ఎంత లుక్ ఉందో.
అసలు బార్డర్ చాలా బాగుంది. ట్రెడిషనల్ బార్డర్. కలంకారీ అంటేనే ట్రెడిషనల్. రియల్లీ నైస్ అండి. సారీస్ అయితే కిర్రాకున్నాయి.
ఇట్లానే ఈ పళ్ళుస్కి వచ్చేసరికి ఇప్పుడు ఈ పళ్ళు చూసారు కదా, ఇది ఫుల్ డిమాండ్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటి ఈ స్టైల్ పళ్ళు బాగా నడుస్తుంది.
హ్మ్.
రాధాకృష్ణులు ఇట్లా అట్లా మళ్ళీ అదే మ్యారేజ్ చేసేది ఉంటుంది కదా, అది ఫుల్ డిమాండ్ అనమాట ప్రతి ఒక్కడు కూడా.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే మళ్ళీ ఇందులో మొత్తం 75 డిజైన్స్ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఇందులోనే కలంకారీలోనే నెల్లూరు సిల్క్ నిజాం బోర్డర్ చూపించుదాం.
ఓకే అండి. Nellore silk.
Nellore silk Nizam border ఇది వచ్చేసరికి దీనికి కలంకారీలోనే ఇది ఇప్పుడు వచ్చేసరికి ఫుల్ డిమాండ్.
ఆ! Nizam border కలంకారీలోనే. హ్మ్. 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 హ్మ్.
ఇది ఒకటి, ఇంకోటి మహేశ్వరి చేస్తున్నా అండి.
బనారస్.
మహేశ్వరి కూడా కలంకారీలోనే, అదొక క్వాలిటీ అనమాట.
హ్మ్.
అది కూడా చేస్తున్నాను, అది ఇంకా రెడీ అవ్వలేదు, అంటే కొంతే ఉంది సరుకు, ఇంకా చూపించి వీడియో ఎందుకులే పెట్టడం అని చెప్పి వీడియో నెక్స్ట్ వీడియో అది మన దగ్గర వచ్చేది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. నెల్లూరు సిల్క్ అంటే మిడిల్ అంతా కాటనేగా ఇదంతా?
కాటన్ కాదు, నెల్లూరు సిల్క్ ఇది.
ఆ! నెల్లూరు సిల్క్.
నెల్లూరు సిల్క్ ఇది ఎలా ఉంటుందంటే క్వాలిటీ వచ్చేసరికి పర్ మీటర్ బయట వచ్చేసరికి 4400 అలా అమ్ముతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది
అలా ఉంటుంది. ఎందుకంటే చాలా బాగుంది. విత్ మనకి Nizam border.
Nizam border quality చాలా బాగుంటుంది.
హుహు.
ఇది కూడా పూర్తిగా హ్యాండ్ మేడ్ మొత్తం కూడా.
క్వాలిటీ చాలా బాగుంది. Hand made.
ఇది కూడా పూర్తిగా హ్యాండ్ మేడ్.
హ్మ్. హ్మ్.
క్వాలిటీ వచ్చేసరికి కూడా చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఇప్పుడు ఫుల్ డిమాండ్ ఉంది.
హ్మ్.
నిజాం బోర్డర్ కూడా నెల్లూరు సిల్క్ కి ఎంత డిమాండ్ ఉందంటే, అంటే ప్రతి ఒక్క హై అఫీషియల్ కూడా, బాగా హై అఫీషియల్ కూడా ఫుల్గా యూజ్ చేస్తున్నారు.
హ్మ్. ఆ! హ్మ్.
ఇది బ్లౌజ్ కూడా చాలా బాగా ఇస్తాం.
బ్లౌజ్ ఎలా వస్తుందండి?
డిజైన్ ఇంకా మనం సెలెక్షన్ చేసే డిజైన్ చాలా నీట్గా చేస్తాం.
హ్మ్. ఓకే. ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ప్రతి ఒక్క ఇందులో కూడా మనకి ఇందులో అయితే డిజైన్స్ ప్రజెంట్ 25 డిజైన్స్ మాత్రమే ఉన్నాయి.
హ్మ్. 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 ఓకే.
25 డిజైన్స్ ఉన్నాయి. ప్రతి దానిలో కూడా 5 కలర్స్ వస్తాయి. నేను ఇంకోసారి చెప్తున్నాను కదండి, మనం హోల్సేలర్స్ అయినా ఇందులో 6 కలర్స్ 5 కలర్స్ ఉంటాయి, కొన్ని కొన్ని 6 ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
5 కలర్స్ 6 కలర్స్ తీసుకోవాలని ఏం లేదు.
హ్మ్.
ఈ శారీ నచ్చింది, ఈ శారీ ఒకటి ఈ కలరే తీసుకోవచ్చు, ఇందులో సెట్ తీసుకోవాల్సింది లేదు.
హ్మ్. ఓకే.
నాకు ఈ కలర్ బాగా ఎక్కువ ఇష్టం, ఇందులోనే 10 కావాలంటే 10 ఇస్తాం, 20 కావాలంటే 20 ఇస్తాం. మనకి ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. కలర్ ఆప్షన్ అనేది ఏం లేదు, సెట్ వైజ్ తీసుకోవాలని ఏం లేదు, మనకి ఏది నచ్చితే అది తీసుకోవచ్చు.
ఓకే.
ఇది గుంటూరు నెహ్రూ నగర్ 7th line, ఈ రావుల సంఘం. మనకి గూగుల్ మ్యాప్ లో కొట్టుకున్నా కూడా వస్తుందండి. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అని కొడితే చాలు, గూగుల్ మ్యాప్ లో అయినా వస్తుంది.
ఓకే.
ఎటువంటి డోకా లేదు, చక్కగా నమ్మేసేయచ్చు. మీకన్నా కూడా మేము మిమ్మల్ని ఇంకా ఎక్కువ నమ్ముతాం, మీరు మమ్మల్ని నమ్మితే మీకన్నా కూడా ఇంకొంచెం అంటే అంత నమ్మకంగా మీరు ఎక్కడో ఉండి
అంటే ఫస్ట్ కస్టమర్ మన మీద ఎంత నమ్మకం పెడతారో దానికి రెండింతలు మీ నమ్మకాన్ని పోగొట్టుకోకుండా మేము అలానే ఉంటాం.
మేమైతే సర్వీస్ ఇస్తాం. అంతకు ముందు అంతకు మించి మేమైతే సర్వీస్ ఇస్తాం. ఆ కస్టమర్స్ లేకపోతే మేము లేం కదా మేడం. ఇట్లా ఇది చూడండి అసలు ఎంత బాగుందో డిజైన్ ఇది వచ్చేసరికి.
అవునండి, అవును. రియల్లీ నైస్, రియల్లీ నైస్, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
ఈ హయ్యర్ అఫీషియల్స్ ఫుల్ గా వాడుతున్నారు మేడం. ఇది అసలు ఈ శారీ అనేది ఇప్పుడు మనకి బెనారస్ ఫ్యాన్సీ అనేది చాలా తగ్గిపోయింది.
బ్లౌజ్ అనమాట.
ఇప్పుడు రేట్ వచ్చేసరికి బెనారస్ ఫ్యాన్సీ తగ్గిపోయింది. ఇప్పుడు వాడితే కలంకారీలోనే మహేశ్వరి ఒకటి ఉంది, నిజాం బార్డర్ ఒకటి ఉంది, అట్లనే కోటా ఒకటి ఉంది.
ఓకే. కోటా ఒకటి ఉంది.
ఈ టైప్ వాడుతున్నారు. లేదంటే పట్టు 1 గ్రామ్ పట్టు, లేదంటే పట్టునే. బెనారస్ అనేది నిజమే చెప్తున్నాను కదా మేడం, ఇంతకు ముందు అయితే మేము ఒక లాట్కి వచ్చేసరికి 5,000 పీసులు 10,000 పీసులు అట్లా కూడా కొనేవాళ్ళం. ఇప్పుడు అంత డేర్ చేయలేకపోతున్నాం, ఎందుకంటే బెనారస్ తగ్గిపోయింది, మూవ్మెంట్ తగ్గిపోయింది, అంతా పట్టు పైన ఉన్నారు. తర్వాత మాకు మాత్రం ఇది సూపర్ సేల్. అసలు ఎన్ని అంటే మేము ఊహించినంత ఉందన్నమాట మేడం బిజినెస్ మాత్రం.
ఊహించనంత కస్టమర్లకి కనెక్ట్ అయిందనమాట ఎంబీ ఫ్యాషన్స్ నుంచి.
మేము అనుకోనంత బిజినెస్ మేడం, ఇది మాత్రం వాస్తవం.
సో
అట్లానే దీని రేటు కూడా లాక్ చేసాం. రేట్ అయితే మాత్రం బయట కన్నా కూడా సగానికి సగం పక్కాగా రాసి పెట్టుకోండి.
ఓకే.
బయట రేటు కనుక్కోండి, మా దగ్గర రేట్ అడగండి, హాఫ్ రేటే ఉంటుంది.
ఓకే.
అట్లా అని చెప్పి ఇదేం పిచ్చి క్వాలిటీ అనుకోకండి, బయట కన్నా కూడా ఒక 100 రూపాయలు ఎక్కువ ఉంటుంది క్వాలిటీలో. అంత ఫుల్ గ్యారంటీ చెప్తాను, క్వాలిటీలో నో కాంప్రమైజ్.
క్వాలిటీలో నో కాంప్రమైజ్ అన్నమాట.
అంటే ఒక్కసారితో మనకేంటంటే బల్క్ అమ్మాలి, లాభం తక్కువ, బిజినెస్ ఎక్కువ, మాకు కావాల్సింది అది. అంటే అది అట్లా ఇష్టం, ఏదో బిజినెస్ చేసేద్దాం ఒకసారిలో 100 రూపాయలు సంపాదించేద్దాం అలా కాదు. ఒక్కసారిలో 5 రూపాయలు తీసుకున్నా 10 రూపాయలు తీసుకున్నా ఎక్కువ పీసులు అమ్మాలి, తక్కువ మార్జిన్తో, తక్కువ మార్జిన్, ఎక్కువ మందితో కనెక్ట్ అయితే ఇంకా మనం ఖాళీ లేకుండా బిజినెస్ రాత్రి పగలు చేస్తూనే అది ఒక ఇష్టం.
ఎక్కువ మందికి కనెక్ట్ అవ్వాలి, కనెక్ట్ అవ్వాలి.
అట్లా బిజినెస్ చేయటం ఇష్టం, లాభం అని లాభం కోసం అని కాదు, అది ఒక ఇష్టం అంతే.
అదొక ప్యాషన్.
అంటే లాభం లేక అసలే లాభం లేకుండా అయితే అసలు మనమే ఉండం, కానీ తక్కువ అంటే చాలా చాలా తక్కువతో బాగా ఎక్కువ పీసులు అమ్మాలనేది మా కోరిక.
Beautiful. Okay. బ్యూటిఫుల్ ఆరెంజ్ అండి మనకి వచ్చరికి ద్రాక్ష కలర్ బార్డర్ అండ్ మనకి లావెండర్ కలర్ తో అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ప్యూర్ హెవీ నెల్లూరు సిల్క్ మీద మనకు వచ్చేసరికి నిజాం బార్డర్స్, అది కూడా కలంకారీ ప్యాటర్న్స్ లో కొత్త టైప్ ఆఫ్ కలెక్షన్ అయితే ఈ రోజు మీకు మేము పరిచయం చేస్తున్నాము.
నిజాం బోర్డర్
అసలు మిస్ చేసుకోవద్దండి. కలంకారీలో కూడా మీకు ఆల్మోస్ట్ 75 డిజైన్లు అయితే మనం పరిచయం చేసాము. సెట్ వైజ్ తీసుకోవాలి.
ఇందులో వచ్చేసరికి 25 డిజైన్స్ ఉంటాయి నెల్లూరు సిల్క్.
25 డిజైన్స్ అయితే ఉన్నాయి. అయితే ఏంటంటే మెయిన్ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మీకు అందరికి ఇష్టమైన మ్యాటర్, సెట్ తీసుకోవాలన్న రూల్ పెట్టలేదండి. అదొకటి మీరు హ్యాపీగా అయితే ఉండండి. ఎందుకంటే ఎక్కడ చూసినా ఆ వీడియోస్ హోల్సేలే తీసేస్తున్నావు, అసలు సెట్ సెట్ అంటున్నారు అని అంటున్నారు. ఇక్కడ ఏంటంటే సెట్ ప్రాబ్లం లేదు, మీకు నచ్చిన డిజైన్స్ తీసుకోవచ్చు అనమాట, నచ్చినంత పర్చేస్ చేసుకోవచ్చు అనమాట.
నచ్చినంత నచ్చింది తీసేసుకోవచ్చు.
నచ్చింది తీసుకోవచ్చు. ఇంత అమౌంట్ అంత అమౌంట్ అనే టార్గెట్ లేదు.
ఏదైనా సరే.
అండ్ ఇలా తీసుకోవాలి అలా తీసుకోవాలనే ఆప్షన్ లేదు. చక్కగా హ్యాపీగా మీ ఇంటికి వచ్చినట్టుగా నమ్మకంతో వచ్చేయండి. మీకన్నా ఎక్కువ నమ్మకం పెట్టుకొని మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటారు. ఇదైతే గ్యారంటీ. ఎంబీ ఫ్యాషన్స్ అండి, గుంటూరు. అండ్ మనకి వచ్చేసరికి గుంటూరు నెహ్రూ నగర్ 7th line ఆవుల సంఘం అంటే ఎలా చెప్పాలంటే అసలు మామూలు భయంకరమైన ల్యాండ్ మార్క్ అనమాట. హ్యాపీగా వచ్చేస్తారు ఆటోలు ఎక్కినా కూడా, నో డౌట్. అండ్ లేదు అంటే మీకు ఏదైనా గుంటూరులో దిగిన తర్వాత డౌట్ ఉంటే అన్న వాళ్ళకి కాల్ చేయండి, చక్కగా మీకైతే రెస్పాండ్ అవుతారు.
అంటే మన కారు వచ్చేస్తుంది. దూరం నుంచి వచ్చే వాళ్ళకి బస్ స్టాండ్ కైనా రైల్వే స్టేషన్ కైనా వచ్చే ముందు ఒక 10 నిమిషాల ముందు చెప్తే మీరు వచ్చే ముందే అక్కడ ఉంటుంది అనమాట మన కారు.
వావ్, ఇంకేం కావాలండి కస్టమర్లకి ఇంతకన్నా.
తీసుకొచ్చేస్తాం. చక్కగా ఇక్కడ ఫ్రెష్ అవటానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు.
సో అందరూ మన సబ్స్క్రైబర్స్ అంటే మన జాయిస్ ఫ్యామిలీయే. సో మీకు పరిచయం చేసేవాళ్ళు ఇంకా మంచి వాళ్ళే ఉన్నారు కాబట్టి మీకు ఎటువంటి డౌట్ లేదనమాట. పిల్లలతో వచ్చినా పెద్దవాళ్ళతో వచ్చినా హ్యాపీగా ఒక కాల్ అనేది చేసేసేయండి. ఫుల్ మోరల్ సపోర్ట్ ఇచ్చి మరీ మిమ్మల్ని చూసుకొని కలెక్షన్స్తో ఆనందంగా పంపిస్తానని చెప్తున్నారు. తప్పకుండా అయితే విజిట్ చేయండి.
ఇక్కడైతే
మావి చిగురు కలర్ అండి ఇదైతే మాత్రం. And brick colour and purple combination. And next one colour అయితే చూస్తున్నాము. కొత్త ప్యాటర్న్, మంచి షోరూమ్ టేస్ట్ తెలుస్తుంది. Really nice. Stock చూడండి ఎంత స్టాక్ ఉందో. అండ్ ఇందులో
ఇది ఇంకా తక్కువ మేడం, గోడంలో చాలా ఉంది కలంకారీ.
ఓకే,
ఆల్రెడీ కలంకారీ ఇప్పుడు స్టిల్ ఇప్పుడు కావాలన్నా కూడా 3000 పీసులు ఇచ్చేస్తాం.
3000 పీసులు ఇస్తారు.
అంత ఉంది మన దగ్గర స్టాక్ అయితే. కలంకారీ అయితే నేయించి పెట్టేసాం, తయారు చేయించి. ఆ ఎండలకి రాలేమంటున్నారు, వర్షం పడితే ఇబ్బంది, ఎండలకి రాలేమంటున్నారు.
సడన్గా ఎండలు పెరిగిపోయినాయి అసలు నిజంగానే బాబు.
వర్షం పడింది వర్షం పడితే మనకు కష్టం, ఇంకా ఇది ఆరేయాలి కదా.
అవునవునవును,
స్క్రీన్ ప్రింట్ వేసిన తర్వాత వాష్ అయిన తర్వాత మళ్ళీ ఆరేయాలి.
అదే చెప్తున్నారు. అది హెవీ ఫ్లోటింగ్ ఉండే దగ్గర పెడితే గానీ ఆ ఎక్స్ట్రెస్ కలర్ అనేది వదలదు, తర్వాత నిలబడిపోయిద్ది ఇంకా ఇలా ఫిక్స్డ్గా అని చెప్పి చెప్తున్నారు కదా.
కలర్ గనక పోతే ఎట్టి పరిస్థితుల్లో, ఇది మళ్ళీ ఇంకోసారి కూడా చెప్తున్నాను, రిపీట్ చేస్తున్నాను, కలర్ పోతే బ్లౌజ్ స్టిచ్చింగ్ ఛార్జ్ కూడా రిఫండ్ చేస్తాం.
వావ్.
ఇది అట్లానే 5.5 లేకపోయినా కూడా రిటర్న్ చేసేయచ్చు శారీ. అట్లానే 1 మీటర్ బ్లౌజ్ లేకపోయినా కూడా రిటర్న్ చేయొచ్చు. అన్ని మేము చెప్పేదన్నీ కూడా 100కి 100% పక్కా. అంటే మీకు కస్టమర్ నమ్మకమే ముఖ్యం మేడం మాకు. ఒక్కసారి ఏదైనా తేడాకి ఇచ్చామంటే రెండోసారి మన వైపు చూడటం కాదు కదా, ఇంకో 10 మందికి చెప్తారు, ఈ 10 మంది ఇంకో 100 మందికి చెప్తారు.
అవునవునవును.
అట్లాంటి పరిస్థితి అయితే మేము తెచ్చుకోము. ఏదైనా తప్పు ఉంటే డైరెక్ట్ గా ఫోన్ చేసి మాట్లాడొచ్చు, ఏం జరిగింది ఏంటంటే. ఏదైనా పొరపాటున ఏదైనా ఒక్కసారి ఒక 1000 శారీలో 1-2 చీరలు చివరిలో వచ్చింది చూడకుండా కటింగ్ లో వేసేసి ఉన్నారనుకోండి, అది మనం ఎక్స్చేంజ్ చేసేద్దాం, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, ఫుల్ గ్యారంటీ ఇస్తున్నాం.
ఓకే అండి. So beautiful deer design with మనకి వచ్చరికి మయూరి పికాక్స్తో పళ్ళు అనమాట. చాలా చాలా గ్రేస్గా ఉంది సారీ కాంబినేషన్ అయితే మాత్రం.
ఇట్లానే మనకి ఇందులో ఇప్పుడు కొన్ని ఇట్లా డిజైన్స్ చేశాను.
ఓకే అండి.
అంటే సిల్వర్ రాలేదు మేడం, ఇప్పుడు సిల్వర్ కూడా చేయించాను. బోర్డర్ అంటే గోల్డ్ జరీనే, ఇప్పుడు సిల్వర్ జరీ కూడా చేస్తున్నాను. ఒకసారి కస్టమర్ చూపించడం,
ఓ, ఈ నెల్లూరు నిజాం బార్డర్లో మనకి వచ్చరికి సిల్వర్ కూడా స్టార్ట్ అయింది అనమాట.
సిల్వర్ కూడా స్టార్ట్ చేస్తున్నాం.
Nice nice.
ఇదైతే మాత్రం చెప్తున్నాను, హోల్సేలర్స్ మాత్రం ధూమ్ ధామ్ ఆఫర్ అన్నట్టుగానే ఉంటుంది.
వావ్!
అసలు నమ్మలేని రేట్ అనమాట. హోల్సేల్ లోనే మనకి శారీకి వచ్చేసరికి చాలా వేరియేషన్ ఉంటుంది మేడం. బయటికి మనకి మనం లాభం తక్కువతో చేస్తాం, అందులో మన సొంతది కాబట్టి చాలా చాలా తక్కువ రేటుకి వస్తుంది.
సో ఫోన్ నెంబర్స్ ఇస్తున్నా, ఇంత క్లియర్ అడ్రస్ చెప్పాను.
పళ్ళు చూడండి, పికాక్ అండ్
చక్కగా హ్యాపీగా వచ్చేసేసి మీరు ప్రైస్ అనేది కనుక్కోండి. ఇది కేవలం అంటే రీసెల్లర్స్కి అండ్ ఇలా అమ్ముకునే వాళ్ళకి బెనిఫిట్ కోసమే కానీ మరొక దేనికోసం కాదు ప్రైస్ హైడ్ అన్నది. సో అదైతే గమనించండి. అంతేగాని కామెంట్స్లో ఫస్టే ప్రైస్ చెప్పలేదక్క అని మాత్రం అనకండి. ప్రైస్ చెప్పలేదనే చెప్తున్నాము,
స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్లకి, రెండు నెంబర్లకి ఏ నెంబర్కి చేసినా మీకు ప్రైస్ అనేది రివీల్ చేస్తారు.
రివీల్ చేసేస్తాం. అది మీ బెనిఫిట్ కోసమే హోల్సేల్, అది మీ బెనిఫిట్ కోసమే.
అది రిటైల్ అయితే రిటైల్ చెప్పండి, హోల్సేల్ అయితే హోల్సేల్ చెప్పండి.
హోల్సేల్ అండ్ రిటైల్ రెండు
ఇప్పుడు నేను ఇంకోటి చెప్తున్నాను మళ్ళా, హోల్సేల్ అంటే ఏదో 30 చీరలు 100 చీరలు కొనాలని ఏం లేదు. ఇప్పుడు సపోజ్ ఈ నెల్లూరు సిల్క్ ఉంది, నిజాం బోర్డర్, ఇందులో 5 పీసులు కావాలన్నా హోల్సేల్ అనుకుంటే హోల్సేల్ వాళ్ళకి ఇచ్చే పంపించేస్తాం.
రూల్.
అంతేగాని 30 పీసులు తీసుకోవాలి, 20 పీసులు తీసుకోవాలి, ఇంత ఇంతని లిమిట్ అట్లా ఏం ఉండదు.
5 తీసుకునే వాళ్ళు మళ్ళీ తిరిగి మళ్ళీ మాకు కాల్ చేసి 10, 20 కొంటారని నమ్మకం అనమాట.
అది ఖచ్చితంగా.
ఎందుకంటే కలెక్షన్ అలా ఉంటుంది కాబట్టి ఆ నమ్మకంతో చెప్తున్నారు. మేము అమ్ముకునే వాళ్ళం, ఒక 5 కావాలన్నా హోల్సేల్ బిల్లే ఇస్తారు. మీరు అమ్ముకునే వాళ్ళమని చెప్తే చాలు, మీరు మేము ట్రై చేస్తున్నాము, మాకు కొంచెం మొదలు పెట్టుకోవాలనుకుంటున్నాం అన్నా కూడా మీకు యాడ్ చేస్తారనమాట హోల్సేల్ బిల్లు. అదైతే గమనించండి.
ఇది బ్లౌజ్, ప్రతి దానికి బ్లౌజులు హైలైట్ ఉంటాయి మేడం, ఇది మాత్రం గ్యారెంటీ చెప్తున్నాను.
బ్లౌజ్ రియల్లీ నైస్.
బ్లౌజులు మాత్రం అసలు చూడవసరం లేదు. అట్లానే పళ్ళులు ఇంకా అసలు చూడవసరం లేదు. ఎందుకంటే ముందు మనం శారీ కాదు, కస్టమర్స్ చూడాల్సింది పళ్ళు, బోర్డర్, బ్లౌజు. ఇవాళ లుక్ అదే
ముఖ్యంగా మా ఆడవాళ్ళు శారీ పట్టుకున్నారంటే పళ్ళు ఏమొచ్చింది, బ్లౌజ్ ఏమొచ్చింది, ఇదే మా కాన్సెప్ట్ అసలు.
ముందు అదే చూస్తారు ప్రతి ఒక్కడు కూడా.
ఓకే,
ఇది చెప్తున్నా కదా ఇంకోసారి, నెహ్రూ నగర్ 7th line, ఏ రావుల సంఘం, ఎంబీ ఫ్యాషన్స్.
చెప్పండి.
మనకి ఎంబీ ఫ్యాషన్స్ గుంటూరు అని కొడితే గూగుల్ మ్యాప్లో కూడా వస్తుంది. మీరు ఎక్కడి నుంచి అయినా దూరం నుంచి వచ్చేవాళ్ళు, ఈ రోజు నైట్ మనం బయలుదేరుతున్నాం. ఈ రోజు నైట్ మీరు అక్కడి నుంచి బయలుదేరేటప్పుడు తిరుపతి లేదంటే బెంగళూరు, మనకి లాంగ్ నుంచి చాలా లాంగ్ నుంచి కూడా వచ్చేవాళ్ళు ఉన్నారండి. మీకు తెలుసా, మేము శివకాశి పంపిస్తాము. కలంకారీ వచ్చేసరికి వీక్లీ 2000 శారీ ఓన్లీ ఒక్క ఆమె అమ్మిద్ది. 2000 చీరలు వారానికి 2000 చీరలు అంటే ఆమె అమ్ముకున్న వాళ్ళకి ఇస్తుంది అనమాట. మళ్ళీ అక్కడ నేను సేలం పంపిస్తాను, సేలం పంపిస్తాను.
సేలం, సేలం, కాశీ.
ఆమె ఉండేది మలేషియాలో.
ఓకే.
సేలం పంపిస్తే సేలం నుంచి ఆమెకి మలేషియా పంపిస్తారు.
వాళ్ళ రిలేటివ్స్.
ఆల్రెడీ నైటే పంపించాను నేను, 1500 పీసులు పంపించాను, నైటే పంపించాను.
ఓకే. ఓకే.
బిల్లు కూడా వేసే ఉంది, కావాలని చూపిస్తాను. అంటే మన దగ్గర రేట్ అంత తక్కువ ఉంటుంది. అట్లానే నమ్మకం, కలర్ పోవట్లేదు కాబట్టి కొలత కరెక్ట్గా కలర్ పోకుండా షింక్ అవ్వకుండా ఇంకెంతకన్నా ఏం కావాలి కాటన్ శారీలో.
అవునవునవును.
అట్లానే ఇప్పుడు వచ్చేసరికి మనకి ఆ కాటన్ అనేది ఇది 120 కౌంట్ కాబట్టి నెంబర్ 1 క్వాలిటీ కాబట్టి ఇందులో మనకి అంటే ఒక ఎండాకాలమే కట్టుకోవాలి, చెమటకే పనికి వస్తుంది అని ఏం కాదు.
అవును.
వర్షాకాలం అట్లానే చలికాలం ఎప్పుడైనా సరే 365 డేస్ వాడేసేయచ్చు.
365 డేస్ సంవత్సరం పొడవునా వాడేవాళ్ళు ఉన్నారు కాటన్ అనేది.
ఇది ఇంకా బాగుంటుంది.
అదే అదే.
మామూలు కాటన్ వాడేవాళ్ళు ఉన్నారు, ఇదైతే ఇంకా బాగుంటుంది.
ఇంకా క్యాక్ ఉంటుంది.
అంటే మనం అకేషన్స్ కూడా కట్టుకెళ్తున్నారు మేడం, తెలుసా? ఇవి ఇప్పుడు కలంకారీ కాటన్ శారీస్ అనేది అకేషన్స్ కూడా కట్టుకెళ్తున్నారు.
అవునవునవును.
ఇది కౌ డిజైన్ మేడం.
ఓకే అండి.
ఇందులో ఇందులో బిగ్ కౌ ఉంది, ఇంకా స్మాల్ కౌ ఉంది, ఇది మీడియం కౌ డిజైన్ అన్నమాట.
ఓకే ఓకే
ఇట్లా ఇందులోనే అంటే నేను చెప్పిన 25 డిజైన్స్ లో ఈ కౌ డిజైన్స్ త్రీ త్రీ types ఉన్నాయి.
3 ఉన్నాయి. బిగ్ అండ్ స్మాల్ అండ్ మనకి మీడియం.
ప్రతి దానిలో కూడా 6 కలర్స్ వస్తాయి. మనం 6 కలర్స్ తీసుకోవాలని మాత్రం ఏం లేదు, కానీ హోల్సేలర్స్ మాత్రం ఒక్కసారి మా దగ్గర కనుక పర్చేజ్ చేస్తే, ఇవే కాదు మన దగ్గర పట్టు శారీస్ కూడా ఉంటాయి, ప్యూర్ పట్టు ఉంటాయి, ధర్మవరం ప్యూర్ ఉంటుంది అనమాట, అవి కూడా ఉంటాయి. అట్లనే మంగళగిరి కూడా అమ్ముతున్నాం ఇప్పుడు మనం. నెక్స్ట్ వీడియో మీకు 2 వీడియోలు ఉంటాయి కదా, నెక్స్ట్ వీడియోలో మనకి మంగళగిరి పట్టు చూపించుదాం.
ఓకే.
అవి కూడా ఉంటాయి, అవి కూడా రేట్లు చాలా తక్కువ. అంటే మనం టైఅప్ అవుతాం, మగ్గాల వాళ్ళతో టైఅప్ అవుతాం.
Very nice. కంప్లీట్ అక్కడ వీవింగ్ చేసే
ఆ యారన్ మనం ఇవ్వటం, వాళ్ళు ఓన్లీ నేసిన దానికి మనం కూలి ఇవ్వటం అనమాట. మగ్గాలు వాళ్ళవే, కానీ యారను జరి మనం ఇస్తాం. అట్లా టైఅప్ అయ్యి రేట్ తక్కువకి ఇప్పిద్దామని అదొకటి. ఇది ఒకటి చూడండి, ఇది కూడా బాగుంది కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
ఓకే, బాగుంది. పటోలా ఫ్లవరు బాగుంది. Pen Kalamkari design very nice, బ్యూటిఫుల్గా ఉంది సారీ అయితే మాత్రం.
ఈ క్వాలిటీ మాత్రం ప్యూర్ మేడం. దీనికి ఎటువంటి అంటే మనం ఇంకా గంజి స్టార్చి లేదంటే ముడత వస్తుంది అనేది కూడా ఉండదు దీనికి కూడా.
నో మెయింటెనెన్స్, <laughs> నో మెయింటెనెన్స్ అనమాట. హ్యాపీగా అంటే కాటన్ అంటే ఫస్ట్ సగం భయపడేది జనాలు.
జీరో మెయింటెనెన్స్. ఈ నెల్లూరు సిల్క్ కూడా అంతే, జీరో మెయింటెనెన్స్.
నెల్లూరు సిల్క్ కూడా సేమ్.
అసలు ఎలా అంటే మనకు ఓపుకుంటే రోజుకు 3 సార్లు తుక్కోవచ్చు మేడం, అలా ఉంటుంది క్వాలిటీ, ఎటువంటి తేడా రాదు.
Wow,
మనకు ఓపుకుండాలి కానీ 3 టైమ్స్ వాష్ చేసుకోవచ్చు, అట్లా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం, అంతవరకు బాయ్. ఇది Guntur Nehru Nagar 7th line MB fashions. Screen పైన కనిపిస్తున్న 2 నెంబర్లు కూడా చెప్పాను కదండి. రిటైల్ నెంబర్ వచ్చేసరికి 7013876453, హోల్సేల్ నెంబర్ వచ్చేసరికి 630690 sorry 6303606969 అనే నెంబర్కి మీరు వాట్సాప్ వీడియో కాల్ చేసి చక్కగా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇంకొక మంచి వీడియోతో మళ్ళా కలుద్దాం, అంతవరకు bye.
Thank you so much అండి.